Hi friends, welcome to my channel. ఇదిగోండి, ఎలా మా ఫ్రంట్ కెమెరా ఆపి తీయను. అట్లా ఏం చేస్తున్నావు?
పాలు వేడి చేస్తున్నా.
పప్పాకైతే మమ్మీ అయితే పప్పాకి చాయ్ పెడుతుంది.
అరే పాలు రా, నేను వేడి చేసేది నీకు మీ చెల్లికి.
ఓకే, లక్కీ ఏం చేస్తున్నా? కూర్చుందంటే.
ఒక్కడు కూర్చుని గున్నోడు, ఒక్కడు కూర్చుని చిన్ని తండ్రి. కూర్చున్నావా? అమ్మో, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బేట, తగ్గిపోతేలే. హాయ్ చెప్పు బేట, హాయ్ హాయ్ చెప్పు. ఏది అక్కేది? అయ్యో అయ్యో, జరుగుమా, ముందు జరుగు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయం. ప్రిన్సమ్మని ఇందాక అను రెడీ చేసింది కదా, పంపించేసింది. ప్రిన్సమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. బావా ఏం చేస్తున్నావు? అన్నం వండారా? వీడు చూడు ఇక్కడ జాతర జాతర చేస్తున్నాడు, ముగ్గులేస్తున్నాడు. వీడు ముగ్గులేస్తున్నాడు బావా.
ఓ లక్కీ పోయి మాకు వద్దు తల్లి, వద్దు మా, తాగు కింద పోయి మాకు.
అరే గుండు, నువ్వు పలకూడదు తల్లి, గుండు కాదు నువ్వు, తప్పు. ఊరికే ఊరికే ముద్దుగా చెప్పు బావా, ఏం చేస్తున్నావు?
రైస్ కుకింగ్, లంచ్ పెట్టింగ్.
అన్నం వండుతున్నావా? సో ఓకే, అన్నం అయిపోయిన తర్వాత ఏంటి మనకి అది లైవా?
లైవ్ చేయాలి
సో ఫుడ్ పెట్టేసి నువ్వు ఫ్రెష్ అయిపోయి వస్తావా అది అయ్యేలోపు?
అంతే.
ఓకే అదండి, ఇప్పుడైతే అన్నం ఉంటుందన్నమాట. పొద్దుంచి టిఫిన్ అనేది ఏమీ లేదు. ప్రిన్సమ్మ టిఫిన్ వర్క్ చేసి వెళ్ళిపోయింది తను, మాకేమీ లేదు. అన్నం అనేది వండేసి తను ఫ్రెష్ అయ్యి వచ్చిద్ది. తర్వాత వెళ్ళి క్యారేజ్ అయ్యి కట్టేసి ఇచ్చేసి ఇక లైవ్ అనేది కూర్చొని వ్లాగ్ అనేది లైవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాము. ఏం కూర వండుతావు? కాకరకాయలు ఉన్నాయా? పాడైపోయినాయి ఉన్నాయా?
ఏమో చూడాలి, కాకరకాయలే ఉంది, అవి ఎలా ఉన్నాయో చూసి
ఫ్రై చేస్తావా ఉంటే ఒకవేళ?
ఫ్రై.
సరే, ఈరోజు మాది కాకరకాయ ఫ్రై అవ్వచ్చండి కూర. సో ఫ్రెండ్స్, ఎవరన్నా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో దయచేసి లైక్ చేయండి, మర్చిపోమాకండి. ఫ్రెండ్స్ ఇదిగోండి కాకరకాయకి అది చెక్కు అయితే తీస్తుంది చూడండి, ఎంత బుడ్డ బుడ్డవి ఉన్నాయో, బాగున్నాయి కదా ఫ్రెష్గా.
కాయ కాయ వండేస్తా కాయలు బాగున్నాయి.
రే కొయ్యకుండా వండేస్తావు అలాగా, మసాలా ఏం లేదురా లోపలికి. ఒరే నువ్వు తినరా, నాకొద్దు, అది తినటమే కష్టం.
అయ్యో అది తీస్తలేవే బాబు, అది తీయకపోతే ఎట్లా, కోయకపోతే ఎట్లా, మసాలా కోరపోకపోతే ఎట్లా? కాయ కాయ ఇలా వేస్తానని చెప్పి చెప్తున్నా.
బాబా ఎక్కడి దాకా వచ్చింది వంట కార్యక్రమం? ఏంటిది స్టఫింగా?
పసుపు ఉప్పు కలిపేసి రుబ్బి కడిగి పెట్టాను. ఒక 2 నిమిషాలు అలా ఉంటే కొంచెం చేదు తగ్గిద్ది.
ఓకే, ఇగో నువ్వు అడిగిన కొబ్బరి చిప్పలు కోసేసినా. మళ్ళీ ఇక్కడ ఏదో వండుతున్నావు, ఇదేంటి?
పప్పు టమాటా ముందు కూడా.
ఏంటి టమాటాలు అలా వేసి వండుతావా?
అబ్బా thanks కోతి. ఎంతనే దేనికో 20యా?
20 రూపీస్ బాబా. మనం అక్కడికి వెళ్తే ఇదిగో గుర్తుండట్లేదు బాబా ఇది. మనం అక్కడి నుంచి రాగానే వీళ్ళు కామెంట్ పెడుతున్నారు, అన్నయ్య డిమార్ట్కి వెళ్ళారుగా తీసుకోవచ్చు కానీ. ఇంకా అందుకేనండి ఇక్కడే తీసుకొచ్చేసాను.
ఏదో ఒకటి అసలు వాళ్ళేక అలవాటు అయిపోయింది.
కొట్టుకు వెళ్తేనే గుర్తుండి సావట్లా వచ్చేసిద్ది. అదే
సూపర్. చూసావా ట్యాప్
కలరు నీకు అది నచ్చిద్దని ఎతికి ఎతికి తీసుకొచ్చా బాబా. ఊరికే వెళ్ళండి, ఇప్పుడు నన్ను తిడతారు, ఒరే దాంట్లో కలర్ ఎతకడం ఏంట్రా నువ్వు అని.
నేనే తిడతాను.
సో కొబ్బరి తీసుకొచ్చానండి, ఇదిగోండి 4 చెప్పలు తీసుకొచ్చాను, మన ఇంట్లో పనికొచ్చిద్దిలే అని చెప్పి. ఈ నాలుగు నువ్వు కడుగు, నేను కోసేసి ఇస్తాను. సరేనా?
కడగడం దేనికి?
కడుగు నాన్న. ఓ పక్క పప్పు వండుతున్నావా, ఓ పక్కదా, లేకపోతే పప్పు ఫస్ట్ వండేస్తావా?
రెండు పక్కల 2 4 పొయ్యిలు ఉన్న దేనికి? 4 వంటలు చేసుకోమని చెప్పాడు ఓ మహాకవి. ఆ కవి పేరు నాగుల మీరా.
నేనేనా? ఇటు చూడు, ఇది తీసాడు.
అయ్యా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఓపెన్ చేశాను నాకు తెలియని కూడా తెలియదు. వాడు వేసిన విషయం.
ఈరోజు మా ఇంట్లో పప్పు అను కాకరకాయ వేపుడు అండి.
పప్పు టమాటో, పప్పు టమాటో గట్టిగానే.
పప్పు చారా? పప్పు టొమాటో. ఓకే ఓకేనండి. ఏమన్నానండి అలా అరుస్తుంది? ఎంత అణిగి మణిగి ఉంటే మటుకు మరి ఎంతలాగా బాలా, అస్సలు నచ్చలే.
అమ్మో ఏంది బాబు ఈ చాకు.
దీని మీద మగజాతి ఆణిముత్యాలు అందరు కామెంట్ చేయాలి. ఇదిగోండి కుక్కర్లో అయితే మొత్తం వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసింది. వంట అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇది అయిపోవాలి నెక్స్ట్ ఆ లైవ్కి బావా.
కాకరకాయలు కూడా కడుగుతాను, కాకరకాయలు కూడా కడుగుతాను. వీడియో పబ్లిక్ అయిపోయిందా?
ఇదిగోండి మా ఆవిడ ఈ చిన్న సైజు కాకరకాయలు తీసుకుంది. ఈ కాకరకాయల్లోకి ఎలా అంటే మనం చికెన్ ఎలా వేపుడు చేసుకుంటామో అలాగా కొబ్బరి పొడితో అయితే ఫ్రై చేసిద్ది అనమాట. బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగాను, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం కాకరకాయ తింటున్న ఫీలింగ్ అయితే ఉండదు. ఉప్పు పసుపు వేసుకొని బాగా కడుగుతుంది, చేదు పోవటానికి అనుకుంటా, అంతేనానే?
అలా శాంతం ఏం పోదు కానీ పోతుంది కొంచెం.
ఏదో మా వద్దు చాకొద్దు చేతిలో.
మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి చిన్న కాకరకాయలు తీసుకొని పైన పొట్టు మొత్తం శుభ్రంగా గీకేసుకొని మధ్యలో చీల్చి, ఇదిగోండి ఇక్కడ చీల్చింది అనమాట, కనిపిస్తుంది కదా. ఇలా చీల్చుకొని అదిగోండి అలా చీల్చి దాంట్లో కొబ్బరి పొడి అది వెళ్ళేలాగా చేయాలనుకుంటా. చేస్తారు కదా, చూస్తానే ఉండండి. ఇప్పటివరకు ఎవరన్నా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఏం వెతుకుతున్నావు బాబా? డబ్బులా?
కడాయి మందంది, స్టీల్ కడాయి.
ఏ కడాయి బయట ఉంది నేను చూడనా?
చూడు.
సామాన్లు ఎక్కడున్నాయో కూడా గుర్తు రావట్లేదండి. మొన్న సర్దేశాం కదా, పైన పెట్టామా కింద పెట్టామా, ఇవి అసలు ప్యాక్ చేసి తీసేసామా శాంతం. బావా నాకు తెలుసు అది అందులో ఉండొచ్చు బావ, మొన్నటిదాకా అది ఆడుతూ ఉండేది. ఆహా, అందులో కడాయి ఉంటే తీసి పైన పెట్టేశాం కదా. ఓకే, సో ఇదిగోండి కాకరకాయ కూడా స్టార్ట్ చేసింది. వండేస్తున్నావు బావా? ఈలోపు నేను కోస్తానే మరి.
ఈ నూనెలో వేగాలి కదా, అవి నూనె వేడయ్యాక వేసిన తర్వాత నువ్వు వెళ్ళి కోసుకోను.
బాగుండాలి బావ, క్రిస్పీగా. క్లియర్గా ఎంత వేస్తున్నావు ఏంటి అన్నది కూడా చెప్పు. ఎంత బావా అయ్యి కాకరకాయలు?
హాఫ్ కేజీ, హాఫ్ కేజీ
6 కిలో కాకరకాయలు అండి, భలే ఉన్నాయి కదా బుడ్డ బుడ్డగా. ఆ కాకరకాయలు అయితే ఇంకా మస్తు ఉండిద్ది మావిడ.
మా బాబు తీసుకొచ్చింది, మా పొలంలో వచ్చినాయంట.
ఇయ్యి ఇయ్యి
కంచికి వస్తాయి కాకరకాయలు. ఆ కాకరకాయలు
ఈరోజు తెచ్చాడంట.
మొన్న, నిన్నగాక మొన్న అమ్మ చేసిందంట మొన్న అదే కూర.
అవునా?
ఆమె సండే వస్తుంది ఇక్కడికి, సండే కాదు ఫ్రైడే వస్తుంది. అప్పుడు ఏమైనా దొరికితే మళ్ళీ తీసుకొని వస్తా అంది.
అలా పిండి వేసుకోవాలి బాబా అందులో.
పిండకుండా పర్వాలేదు కానీ నీళ్ళు ఉంటాయిగా చిల్లుతాయి అని.
అలా లెక్క పెడతా వేయాలా?
ఓవర్ యాక్షన్ చేయకు, ఒకసారి వేస్తే బయట ఉంటుందిగా అందుకే.
నేను అన్నానని ఇప్పుడు మొత్తం ఒకేసారి వేసావా?
అది కావాలంటే ఫస్ట్ వేసినా ఇంకెక్కువ చిల్లుతాయి.
అదిగోండి కాకరకాయలు అయితే ఇదిగో నూనె పోసాము, నూనె పోసి అందులో అయితే వేసాము. అందులో వాటర్ ఉన్నాయి కదా, అందుకే బుసబుస అని అంటున్నాయి. ఇప్పుడైతే నేను వెళ్ళి కొబ్బరి అది కోసి కొబ్బరి పొడికి అయితే రెడీ చేస్తాను. ఈలోపు ఏగుతూ ఉంటాయి అంట. వావ్, కొత్తదా అది? బ్యాంకాక్ నుంచి వచ్చిన ఐటమ్ అది. ఇదిగోండి ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకునే దాన్ని బట్టి అది క్రిస్పీనెస్ అనేది వచ్చింది అనుకుంటా నాకు తెలిసి. సరే మరి ఇంకా నేను వెళ్తున్నాను.
గో
ఫ్రెండ్స్ ఇదిగోండి వేపుతుంది.
చెప్పు.
అచ్చం బాదంకాయలాగా ఉన్నాయి కదా ఇవి, అచ్చం బాదంకాయలాగా ఉన్నాయండి. బాగా యాగ్ని బావా, క్రిస్పీగా రావాలి. నెక్స్ట్ ఇదిగోండి మొత్తం ఇవి కోసేసాను ముక్కలు. ఎప్పటికన్నా సరే అంటే తర్వాత కూడా మనకు ఉపయోగపడుద్ది అని చెప్పేసి 200 గ్రాములు అయితే వెండు కొబ్బరి తీసుకొచ్చాను. ఎండు కొబ్బరి అంటున్నా, ఎండు కొబ్బరి తీసుకొచ్చాను.
వెండి తీసుకొచ్చారు.
కంగారు కంగారు అవుతుంది, లాగే ఉండకూడదు వీడియోలో, ఫటాఫటా అని చెప్పాలని చెప్పేసి. సో పప్పు అయిపోయింది బావా?
అయిపోయింది.
పప్పు కూడా అయిపోయిందంటండి. ఈ బాదంకాయలు అయితే ఏగుతున్నాయి. సో ఈలోపు నేను అదైతే మిక్సీ పట్టేస్తాను ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఎండు కొబ్బరి అయితే పట్టాను బావా. ఇది తీవ పొగ వచ్చింది, ఒక రకమైన పొగ.
అమ్మా కాలింది. అబ్బా అబ్బా నేను తీయను, నా చేతిలో ఇది ఉంది.
అయ్యో అది పక్కన పెట్టి తీరా.
నేను తీయ అసలు.
పో నువ్వా నాకు బాగా కాలిందా? అబ్బా అబ్బా అబ్బా, నేను కూడా పెట్టుకున్నా కోతి, ఎంత కాలుతుందని చెప్పి. ఎక్కడ కాలింది నీకు? సేమ్ పించ్ అల్లమా బెల్లమా, సేమ్ పించ్ అల్లమా బెల్లమా.
ఆగు మాడిద్దిలే. ఓవరాక్షన్.
మామిడి కాలుతుందని టెస్ట్ చేశానండి, నాకు కాలింది. పొగ వెళ్ళిపోయింది. ఇదిగోండి కొబ్బరి పొడి అయితే అయిపోయింది అనమాట. బాగానే కాలింది, మామిడికి ఎలా కాలింది. ఏం చేస్తున్నావు బావా? తాలింపా? ఇదిగోండి పప్పులోకి తాలింపు అయితే వేస్తుంది. బాగానే ఎగినట్టున్నాయి. ఆ చూడు బావా, శేషు పాపం ఒక్కడు ఆ లక్క లేకపోతే పాపం ఒక్కడు పిచ్చోడు అవుతా ఉంటాడు. వాళ్ళ లక్క ఉంటే కనుక పీక్కు తింటా ఉంటాడు ఆ లక్కన. ఏంట్రా ఏళ్ళు చూపిస్తున్నా అంటారా? కొడతా పాపం బోరు కొడుతున్నట్టుంది అది. ఇదిగోండి పప్పుకైతే తాలింపు చేస్తుంది. నెక్స్ట్ ఏం ఏగినాయి, ఇది అయిపోయింది. నేను మెదుపుతా ఇటు చిల్లు తీ మీద బాగా ఏగినాయండి. ఇలాగా ఇలా అయితే క్రిస్పీగా ఉంటాయి కదా బావా. 1 టీ స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు బస్సులేరు.
నీకు మసాలా ఎక్కువ ఉండాలి కదా.
దెబ్బకి నూనెలో ఇది పడగానే నూనె అంతా మాయమైపోద్ది బావా.
అవును.
ఏమైపోద్ది అప్పుడు దాకా అక్కడే ఉంటుందిగా.
ఏంది ఎంత ముక్కలు ముక్కలు పట్టాయి కొబ్బరి,
ముక్కలు ముక్కలు ఉందా?
ఇంకా మెత్తగా పట్టచ్చు.
ఇప్పుడు ఇది పడదాం. ఇంకా పసుపు వేస్తుందండి, కొంచెం పసుపు, పొడి మసాలా. మన ఫోన్ పడిద్దాం అక్కడ. ఇంకేం వేస్తున్నాం? ఉప్పు, లాస్ట్లో కారం బావా, లాస్ట్లో కదా
లాస్టే ఇంకా.
అయిపోయిందా? అంటే అది కొబ్బరి ఏగాలేమో.
ఏగడమేంది మాడటానికి వస్తుంది. కారం మగ్గొద్దు.
దసరా ఇప్పటికే మంచి వాసన వచ్చేస్తుంది కదా.
బావా అలాగా కాలే కాలే చేతితో పట్టుకుంటావు, ఎంత స్ట్రాంగ్ బావా నువ్వు.
అవును, అందుకే ఇప్పుడు మిక్సీ కాలేదు.
సరే రా, మర్చిపోయినా నేను. అదిగోండి అలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
కరివేపాకు తెమ్మంటే
కరివేపాకు వేయాలా?
తేవైతుంది. కొబ్బరి తెచ్చేటప్పుడు కరివేపాకు తెస్తే అయిపోయింది.
ప్రిన్సమ్మని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి భోజనానికి. వంట కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి కాకరకాయ ఫ్రై, నెక్స్ట్ పప్పు.
పాపా
తల్లి ఈ స్పూన్ తీ ఒకసారి, ఫోటో తీద్దాం. ఇది పైకి పెట్టు, తీ పక్కకి తీ, అలాగే ఉంచు. పెట్టేమా. ఇదిగోండి కాకరకాయ ఫ్రై పెట్టేమా. నేనే ఇంకొంచెం మెత్తగా పట్టాల్సింది, కొబ్బరి అవలేదు. అను ఏమో లక్కీ గాడికి అయితే స్నానం చేపిస్తుంది. అయిపోయిందా బావా? అదిగోండి స్నానం అయితే చేపించేసింది లక్కీ గాడికి. బట్టలు వేస్తున్నట్టుంది. అయిపోయిందా బావా? నీ రెడీ చేసావా? పొట్టోడా రారా. ఏ ఏ గుండు బాస్, ఏ బాగుందావా? పొట్టోడా నిలబడు. ఏ గుండు గుండు గుండు, ఇప్పుడు టైం 2 కాదులే ఒకటి. బాగున్నాడు కదా, బాగున్నావు తల్లి, బాగున్నావా? అయ్యో హాయ్ చెప్పు, హాయ్ నోటితో చెప్పు హాయ్ అని.
ఎవరది?
ఇటు ఇటు చూడు, హాయ్ అని చెప్పు నోటితో. ఈ మధ్య మాటలు వస్తున్నాయండి నిదానంగా అర్థం. ఈ మధ్య ఏంటి ఆడికి ఎప్పటి నుంచి అర్థం అవుతుంది, ఇప్పుడు మాట్లాడుతున్నాడు అనమాట. నాలుగు ఇప్పుడు తిరుగుతున్నాడు కన్వీనియంట్గా కదమ్మా. ఇదేంటిది, ఇదేంటిది చెప్పు, గుండు అని చెప్పు.
గుండు.
ఇదేంటి? చెవులు అని చెప్పు. చెప్పరా.
ముక్కేది ముక్కేది కళ్ళే కళ్ళు
కళ్ళు, కళ్ళయ్యి. ముక్కు, ముక్కేది?
కళ్ళు కళ్ళు
ముక్కు చూపిరా, ముక్కు ఓకే. పెదాలయ్యి. నోరేది? నోరు.
చేతులయ్యే
అరే నా కొడక నీకు చూపిరా. కళ్ళు, కళ్ళయ్యి. అమ్మో వీడికి రావట్లేదు, వద్దులేండి, పరువు పోతుంది మీ ముందు నాదే. ఆడు ఉట్టప్పుడు అంటాడులేమా, ఇప్పుడు కెమెరా అంటే చాలు ప్రతి ఒడికి చూపిస్తాడులే, వాడికి ఎక్కలేని ఇది వచ్చేసిద్ది. అయిపోయిందా బుజ్జి? చూపించేసాను ఆల్రెడీ నేను.
చూపించాను. ఆవిడకొకదాన్ని తినిపించానా?
తినిపించేసి బావా. ఈ కోడి పొడి, నా కొబ్బరి పొడి ఎందులో వేయాలో చెప్పా, వేసేస్తా ఈ లోపు. బాక్సు అంత పెద్దదా?
ఎంత ఉన్నది?
అదిగో ఆ వైట్ బాక్స్ ఉందిగా చిన్నది, అందులో సరిపోద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంత కొబ్బరి పొడి అయితే అయ్యిందనమాట. ఇందులో అయితే స్టోర్ చేశాను. అన్ను ఏమో పిల్లలకి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తుంది. ఇద్దరికి పెట్టేస్తున్నావు బావా? మరి ఆడికి
ఎవరికి
నాకు గడికి వస్తున్నా, నేను కూడా తింటానండి, 2 ముద్దలు ఆకలేస్తుంది. ఈ గుండోడు తినే తక్కువ, బిందె నీళ్లు తాగాడండి. ఏమనాలి ఇన్ని? ఒక బాటిల్ ఖాళీ అయిపోయింది, ఇందులో ఖాళీ అయిపోయింది. ఎంత తింటున్నావురా నువ్వు? అరే మళ్ళీ ఏంటి కమలాసంలా చేస్తున్నావు? చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్ బావ ఏం నాకు పెట్టట్లేదన్నా.
ఇది చెప్పగలిపా పిల్లలకి.
నేను చెప్పగానే తింటా, చిన్నపిల్లని కదా బావ నేను.
హాయ్ చెప్పు.
వద్దులయ్యా గుండు బాబు. ఫ్రెండ్స్ ఇదిగోండి మేము కూడా భోజనానికి అయితే కూర్చున్నాము. ప్రిన్స్ అమ్మ తిన్నది వెళ్ళిపోతుంది స్కూల్కి, పక్కనే కదా. వెళ్ళేటప్పుడు బ్యాగ్ ఉండదు కాబట్టి వెళ్ళిపోతుంది. మా బాయ్ చెప్పు, బాయ్. కొనుక్కో డబ్బులతో, సరేనా? సరే బాయ్ తల్లి.
ఏం డబ్బులు ఇచ్చా, ఎంత ఇచ్చా?
పొద్దున ఇచ్చానుగా 5 రూపీస్ అవి. వాళ్ళక్క వెళ్ళిపోయిందని ఏడుస్తుందండి.
వచ్చింది ఇప్పుడు వచ్చింది, మనం వెళ్దాం,
వాళ్ళక్క వెళ్ళిపోతే మేమేం చేస్తామండి, స్కూల్కి వెళ్ళొద్దామా? ఏడుస్తుంది. మా ఆవిడ తినిపిస్తుంది ఈరోజు నాకు అన్నం.
మనం వెళ్దాంలే తల్లి. సరికూడదులే. ఓ తల్లి,
ఇదిగోండి కాకరకాయ కారం ఇలా మస్తుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఇదిగోండి ఇలా ఒక ముక్క పెట్టుకొని అదిరిపోద్ది. కారం మటుకు సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా?
పప్పు టెక్స్ట్ బుక్.
ఆల్ సిటీ అంట
వద్దు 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 వద్దు
కంప్యూటరు ఇక్కడ చేసింది, అటువంటి చేసింది. Hindi HW,
వద్దు.
ఆమెకు కావాల్సిన ఆల్రెడీ ఏ కావాలో అవి ఇచ్చింది, అవి చదివాడు, పక్కన పెట్టాడు.
maths CW,
ఆమెకు అవసరమైన బ్యాగ్లో ఉంటే మరీ తీసి ఎచ్చులు చేస్తున్నారు ఇద్దరికిద్దరు స్టైల్.
maths HW. ఇవి కూడానా లాంగ్ బుక్స్ కూడానా?
వద్దు
అమ్మో.
వద్దు.
ఫ్రెండ్స్ ఇప్పుడే లైవ్ అయిపోయిందండి. ఇదిగో అన్నం తినడానికి కూడా మేడంకి ఖాళీ లేదు, ఆకలి వస్తుంది అని అంది. లైవ్లోనే ఆకలి ఆకలి అని అంది. సరే కదా అని చెప్పేసి ఇదిగో ఇంక నేను తినిపిస్తున్నాను. ఆమె ఎవరైతే ఆర్డర్లు ఇచ్చారో వాళ్ళందరికీ రిప్లైస్ ఇవ్వటం, అడ్రస్ కనుక్కోవటం అవన్నీ చేస్తుంది. ఈరోజు చూసారుగా మాది పప్పు కాకరకాయ. ప్రిన్స్ అమ్మ అయితే ట్యూషన్కి వెళ్ళిపోయింది. లైవ్ అయిపోయింది. లైవ్ బాగా జరుగుతుందండి మనకి, చక్కగా అందరూ మనం సపోర్ట్ చేస్తున్నారు. Thank you. Not bad.